నమస్తే, welcome to I N B special focus. భారతదేశం ఒక లౌకిక దేశం. ఇక్కడ అన్ని కులాలకు మతాలకు సమాన హక్కులుంటాయి. ఇక్కడి ప్రజలు కుల, మత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. భారతదేశంలో ఉండే దాదాపు అన్ని వర్గాల ప్రజల మూలాలు కూడా భారతదేశంలోనే పుట్టాయి. కానీ కొన్ని వర్గాల ప్రజలు మాత్రం ఇతర దేశాల నుంచి వలస వచ్చి భారతదేశంలో స్థిరపడ్డారు. ఇలా ఇజ్రాయెల్ దేశం నుంచి వచ్చి భారతదేశంలోకి స్థిరపడిన ప్రజలే యూదులు. యూదుల గురించి మనం తరచుగా వింటూనే ఉంటాము. అసలు ఈ యూదులు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? వారి పరిస్థితి ఏంటి? ప్రపంచవ్యాప్తంగా ఎందుకు చెదిరిపోయారు? ఇండియాలో యూదులు ఉన్నారా? ఇండియాతో పాటు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వారి పరిస్థితి ఏంటి? అసలు ఎక్కడెక్కడ వీళ్ళు ఉంటున్నారన్న విషయం తెలుసుకోవడానికి ఐఎన్బి టీవీ న్యూస్ బృందం బయలుదేరింది. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లాకు చెందిన చేబ్రోలు మండలంకి వెళ్తున్నాం. ఇది గుంటూరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. గత నాలుగు దశాబ్దాలుగా యూదులు ఈ చేబ్రోలు మండలంలోనే నివసిస్తున్నట్టు తెలిసింది. అయితే వీళ్ళ ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాలు, పండుగలు, జీవన విధానం ఈరోజు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
Welcome to I N B special story. ఇప్పుడు మనం గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామం సమీపంలో ఉన్నాం. ఇక్కడ యూదుల దేవాలయం ఉంది.
యూదుల్లో మొత్తం పన్నెండు గోత్రాలకు చెందిన వారుంటారు. అయితే కొత్తరెడ్డిపాలెంలో నివసించే ఈ యూదులు తాము ఏఫ్రాయిం గోత్రికులుగా చెప్తున్నారు. వీరంతా పంతొమ్మిది వందల తొమ్మిదిలోనే ఇక్కడ ఒక ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసుకుని దాంట్లోనే యూద పండుగలు, ఉత్సవాలు నిర్వహించుకుంటున్నారు. హీబ్రూ భాషలోనే ప్రార్థనలు చేస్తూ వస్తున్నారు. వీరందరూ తెలుగులోనే మాట్లాడుకుంటూ ఇక్కడ ప్రజల జనజీవన స్రవంతిలో కలిసిపోయి జీవిస్తున్నారు. ఈ సమూహం బిన్నే యాకోబు ప్రార్థనా మందిరంలో యూదు సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇజ్రాయెల్ నుంచి కూడా ప్రతినిధులు తరచూ తరలి వస్తూ ఉంటారు. నేటికీ హీబ్రూ క్యాలెండర్ను అనుసరించడం, యూద మతాచారాల ప్రకారం ప్రార్థనలు నిర్వహించడం వంటివి చేస్తుంటారు. ఇవన్నీ చేస్తున్న ప్రభుత్వం తమని యూదులుగా కాకుండా మాదిగలుగా పేర్కొంటుందని చెప్తున్నారు.
మేమందరము ఇక్కడ యూదులముగా కాకుండా కేవలము ఎస్సీ ఎస్సీలో రికార్డ్ అయి ఉన్నాం. మేము బాహాటంగా ఇశ్రాయేలు అని కూడా చెప్పడానికి పెద్దవాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు.
భారతదేశంలో హిందువులకు దేవాలయాలు, ముస్లింలకు మసీదులు, క్రిస్టియన్లకు ప్రార్థనా మందిరాలు ఎలా అయితే ఉంటాయో యూదులకు కూడా ప్రత్యేక ప్రార్థనా మందిరాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లోని యూదుల పురాతన ప్రార్థనా మందిరం బినీ యాకోబు సునుగోగు. ఇది గుంటూరు జిల్లాలోని చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో ఉంది. వందల ఏళ్లుగా తెలుగు జనజీవన స్రవంతిలో కలిసిపోయిన ఇజ్రాయిల్ మూలాలు, యూదులు మాతృభాష, ఆచార వ్యవహారాలు పరిరక్షణ ఈ సమాజ మందిరంలో కేంద్రంగా కొనసాగుతుంది. మందిరం నిర్వాహకుడితో పాటు ఏడుగురు పెద్దల నాయకత్వంలో ఇక్కడ నలభై కుటుంబాలు తమ మూలాలను కాపాడుకుంటూ వస్తున్నాయి. వీరంతా యూదజాతి సంతతిలోని ఏఫ్రాయిం గోత్రికులుగా చెప్పుకుంటున్నారు. ఎక్కువ మంది వ్యవసాయ కూలీలుగాను చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడిన వారు ఉంటారు. అయితే ఇక్కడ అందరికీ యూద పేరు, హిందూ పేరు రెండూ ఉంటాయి. స్వయంగా రక్తాన్ని చిందించిన మాంసాన్నే వీళ్ళు తింటారు. దీన్నే కౌషర్ అంటారు. దేవుడి పేరును వీరు ఉచ్చరించరు. ఈ యూదులు వారంలో ఆరు రోజులు శ్రమించి ప్రతి శనివారాన్ని మాత్రం విశ్రాంతి దినంగా తీసుకుంటారు. ఈ రోజున సబ్బాత్ అనే దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ గడుపుతారు.
ఇస్రాయేల్ దేవుడు ఇస్రాయేలీలకి ఇచ్చినటువంటి ఆరు వందల పదమూడు ఆజ్ఞల్ని పాటిస్తూ యూదియ ఆచార విధానాలని అవలంబిస్తూ ఇక్కడ మేము మా ఆరాధనా విధానాల్లో పాల్గొంటూ ఉన్నాం. సమాజంలోని ప్రతి పురుషుడు సున్నతి పొంది ప్రతి స్త్రీ నిబంధనకి చేస్తూ ఇక్కడ మేము ప్రతి శనివారం విశ్రాంతి దినాన్ని పాటిస్తూ ఉంటాం. ఆరు దినములు కష్టపడి పనిచేయడం, ఏడవ రోజు విశ్రాంతి తీసుకోవడం. ఏడవ రోజు అనగా శనివారం. ఆ రోజున ఎటువంటి పనులు పెట్టుకోకుండా ఇక్కడే దేవునికి సంబంధించినటువంటి ధర్మశాస్త్ర వాక్యాలను చదువుకుంటూ ఆ రోజును గడుపుతాం.
ఆదివారం రోజు తమ మాతృభాష అయిన హీబ్రూ స్కూళ్లను నడుపుతూ భాషను ముందు తరాలకు అందిస్తున్నారు.
ఇక ఇక్కడ మేమందరం తెలుగులోనే పుట్టాం, చదువుకున్నాం. కానీ చిన్నపిల్లలప్పటి నుండి హీబ్రూని భాషను గ్రంథం చదవటానికి నేర్పిస్తారు. చదవటం వ్రాయటం మాత్రమే హెబ్రీ భాషలో మాకు తెలుసు. స్పోకెన్ హీబ్రూ మాకు తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరు నెలలు కూర్చోబెట్టి ప్రభుత్వం వాళ్ళు, ఇస్రాయల్ గవర్నమెంట్ వాళ్ళు నేర్పుతారు. దాని కొరకు మేము ప్రార్థన చేసి ఎదురు చూస్తున్నామండి.
మనమందరం సాధారణ క్యాలెండర్ని వాడుతుంటే ఇక్కడి ప్రజలు మాత్రం హీబ్రూ క్యాలెండర్ ప్రకారం జీవనం కొనసాగిస్తున్నారు. హీబ్రూ క్యాలెండర్ ప్రకారం సృష్టి ఆరంభం నుంచి ప్రస్తుతం ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగో సంవత్సరం నడుస్తుంది.
వీళ్ళ ముఖ్యమైన పండుగలు ఏడు మాత్రమే జరుపుకుంటారు. సృష్టి పుట్టిన దినాన్ని కొత్త సంవత్సరంగా పరిగణిస్తారు. మనమందరికీ జనవరి ఒకటో తేదీన ఎలా అయితే కొత్త సంవత్సరం వస్తుందో, వీళ్ళకి ఏటా త్రిషీ నెల అంటే సెప్టెంబర్ ఒకటో తేదీన వీళ్ళకి కొత్త సంవత్సరంగా భావిస్తారు. మరో పది రోజుల తర్వాత అంటే ప్రాయశ్చిత్త పండుగ యోమ్ కిప్పూర్ తర్వాత పర్ణశాలల పండుగ సుక్కోత్ను ఏడు రోజులు జరుపుకుంటారు. ఎనిమిదవ రోజున ధర్మశాస్త్రం నందు ఆనందించడం అంటే సింహత్వర చేస్తారు. అసలు ఇక్కడ యూదులు ఉన్నారన్న విషయం రెండు వేల నాలుగులో లష్కర్ తోయిబా మిలిటెంట్ల అరెస్టు తర్వాత తెలిసింది. మిలిటెంట్లను అరెస్టు చేసిన సమయంలో వారు ఈ యూదులను అంతమొందించే కుట్ర పన్నారన్న విషయం బయటపడింది. అప్పటి నుంచి పలుమార్లు పోలీసులు, అధికారులు ఈ గ్రామంలో ఉన్న వారి వివరాల కోసం వస్తున్నారంటూ ఇక్కడి స్థానిక పెద్దలు చెప్తున్నారు.
రెండు వేల నాలుగులో లష్కరే తోయిబా అనే టెర్రరిస్టుల ముఠా వాళ్ళు ఎనిమిది మందిని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసినట్లు తెలుసుకున్నాం. అన్ని వార్తాపత్రికల్లో వచ్చింది. వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు అరెస్ట్ చేశారని తెలుసుకున్న తర్వాత ప్రభుత్వానికి మేము ఇస్రాయేలీలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళను చంపాలని వచ్చాము, మత ద్వేషాలతో ఉంటారు, యూదులను భూమి మీద లేకుండా చేయాలని ఆ టెర్రరిస్టు అన్నారు. కాబట్టి అప్పుడు ప్రభుత్వం వారికి మేము యూదులమని తెలిసింది. అప్పటి నుండి కూడా మాకు ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది. ప్రతిదినం నైట్ వస్తారు, పగలంతా ఎవరెవరు వస్తున్నారు ఏంటి అని అడుగుతారు.
The rule of return కింద తమను తిరిగి ఇజ్రాయెల్కి ఆహ్వానిస్తారని, త్వరలోనే అక్కడికి వెళ్ళిపోతామని వీళ్ళు చెప్తున్నారు. అయితే సీసీఎంబీ నిర్వహించిన డిఎన్ఏ పరీక్షల్లో ఈ తెగవారి మూలాలు భారతీయులకు భిన్నంగా ఉన్నట్టు రుజువైనప్పటికీ కూడా వీళ్ళని ప్రభుత్వం ఇజ్రాయెల్గా గుర్తించడం లేదని స్థానిక రెవెన్యూ అధికారులు ఐఎన్బీ టీవీ న్యూస్ ఛానల్కి తెలిపారు. తమని యూదులుగా గుర్తించాలని ఈ కుటుంబాలు ఇప్పటికీ కోరుతున్నాయి.
మేము త్వరలో ప్రవచనాల నెరవేర్పులో భాగంగా ఇస్రాయేల్ దేశం వెళ్ళిపోతామని విశ్వసిస్తూ ఉంటాము. ఈ యుద్ధ వాతావరణం అంతా చల్లబడిన తర్వాత దాదాపుగా ఒక సంవత్సరం ఆ ప్రాంతంలో మేము తిరిగి ఇస్రాయేల్ దేశం చేరతామని విశ్వసిస్తున్నాము. అదేవిధంగా ఉన్నంతకాలం ఇశ్రాయేలీల ఆచార వ్యవహారాలన్నింటినీ మేము పుట్టినది మొదలుకొని పాటిస్తూ ఉంటాం.
మూడు వందల ఏళ్ల క్రితం తెలంగాణకి వచ్చిన యూదులు అక్కడి ద్రాక్ష తోటల్లో పనిచేసేవారు. ఆ తరువాత అమరావతి సంస్థానానికి తరలివచ్చారు. వీరిలో కొందరు తిరిగి వెళ్ళిపోయారు. మూడు కుటుంబాల వారు మాత్రం చేబ్రోలు మండలంలోని కొత్తరెడ్డిపాలెంలో స్థిరపడ్డారు. ఆ కుటుంబాలు ఇప్పుడు నలభైకి చేరుకున్నాయి. వీరి జనాభా రెండు వందల వరకు ఉంది.
ప్రస్తుతం దాన్ని మనం తెలంగాణ అని పిలుస్తారు. అక్కడ నివాసం ఉండి ద్రాక్షాలు పెంచి జీవిస్తూ ఉండే చాలా కాలం తర్వాత కొంతమంది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాష్ట్ర రాజధానిగా చెప్పుకుంటున్న అమరావతి అనే గ్రామానికి వచ్చారు. ఆ గ్రామంలో సమాజ మందిరము అంటారు తెలుగులో, సినగాగ్ అని గ్రీకు భాషలో అంటారు ఇశ్రాయేలీలో ప్రార్థనా మందిరాన్ని. అక్కడ ఆ మందిరం నిర్మించుకొని చాలా ఏళ్ల కాలం అక్కడే నివాసము ఉండేవాళ్ళంట.
ఇజ్రాయెల్ దేశం నుంచి చెదిరిపోయిన యూదులు ప్రపంచవ్యాప్తంగా విస్తరించారు. యూదులు ఎక్కడెక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా దేవుడు వారిని ఏకం చేసి వారి వాగ్దాన భూమికి తిరిగి పంపిస్తాడని వీళ్ళు నమ్ముతున్నారు. విచ్ఛిన్నమైపోయిన ఈ ప్రజలు ఇంకా ప్రపంచంలో నలుదిక్కులా ఉన్నారు. వీరిని కూడా కలుపుకొని ఏకరాజ్యంగా ఇస్రాయెల్కి వెళ్ళిపోతామని ఎదురుచూస్తున్నారు. ఇండియన్ రిపోర్ట్స్ ప్రకారం వీరంతా రెండు వేల ముప్పై నాటికి భారతదేశం నుంచి ఇజ్రాయెల్కి వెళ్ళిపోతారు. ఇది కూడా ఒక సర్వే ఉజ్జాయింపు మాత్రమే, కానీ అంతకన్నా ముందు కూడా చేరుకునే అవకాశం ఉండొచ్చు. ఇంకొక మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.